ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు అష్టాదశ శక్తిపీఠ స్తోత్రాన్ని చెప్పుకుంటున్నాం. లాంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖళాదేవి చాముండి కౌంచపట్టణే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపురే మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరికా ఉజ్జయిన్యాం మహాకాళి పీఠిక్యాం పురుహూతికా ఉడ్యాయాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికా హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరీ కాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి. అష్టాదశ శక్తిపీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. అష్టాదశ శక్తిపీఠాల కథను కూడా మేము త్వరలో చెప్తాము. ఓం శ్రీమాత్రే నమః.